Hello friends, welcome to my channel అండి. ఈరోజు నేను వెల్లుల్లిపాయ పచ్చడి చేశానండి. వెల్లుల్లి ఆవకాయ అనమాట, నిలవ పచ్చడి. ఇది మీకు 1 ఇయర్ పాటు బయట ఉంచినా సరే ఏమి చెక్కు చెదరకుండా ఉంటుంది. మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిదండి. డయాబెటీస్ వాళ్ళు కూడా లైట్గా ఓన్లీ వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం వేసుకొని తినొచ్చు. అంటే కారం ఉంటే కారము ఉప్పు అయితే పడుతుంది. కారం ఉప్పు అన్నీ పడితేనే నిలవ పచ్చడి కదండి ఉంటుంది. వెల్లుల్లిపాయల పచ్చడి ఇది చాలా బాగుంటుంది. నేను ఇలాగా నేనైతే నిల్వ చేసుకుంటున్నా. ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో వేసుకొని నిల్వ చేసుకోవచ్చు దీన్ని మనం. పచ్చడి ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. వెల్లుల్లి ఆవకాయకండి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. నేను ఒక హాఫ్ కేజీ వెల్లుల్లి తీసుకున్నాను, ఒలిచిన వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి ఒక అర కేజీ. అలాగే ఒక 300 గ్రామ్స్ వరకు నేను ఆయిల్ అండి, పప్పు నూనె తీసుకున్నాను. మీరు నువ్వులు నూనె కానీ, లేకపోతే వేరుశనగ నూనె కానీ, లేకపోతే సన్ డ్రాప్ ఆయిల్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. దీంతోపాటు కారం అండి, దీనికి 200 గ్రామ్స్ కారము, 150 గ్రామ్స్ సాల్ట్ అండి. సాల్ట్ మీరు క్రిస్టల్ సాల్ట్ తీసుకొని పౌడర్ చేసుకొని తీసుకుంటే మంచిది. 150 గ్రామ్స్ ఉండాలి వెయిట్లో మీకు. అలాగే 150 గ్రామ్స్ చింతపండు అండి. చింతపండులో ఒక 150 గ్రామ్స్లో మనం ఇంకొక డబల్ అంటే 300 గ్రామ్స్ ఎంఎల్ వాటర్ వేసి కుక్ చేసుకోండి, బాయిల్ చేయండి. కొంచెం బాగా దగ్గరికి అయ్యేటట్టు పేస్ట్ అయిపోతుంది మీకు. అదొక 150 గ్రామ్స్ చింతపండు లెక్క అనమాట. గింజలు పీసులు అయినా తీసి పెట్టుకొని రెడీగా చేసి పెట్టుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూను మెంతులు. 2 టేబుల్ స్పూన్స్ అంటే 30 గ్రామ్స్ ఆవాలు, ఒక 15 గ్రామ్స్ వరకు మెంతులు. అలాగే తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఒక 15 వరకు ఎండుమిర్చి, ఒక 4 రెబ్బలు ఫ్రెష్గా ఉండే కరివేపాకు. ఇవి కావాల్సినవి. ఒక కళాయి అయితే మనం స్టవ్ మీద పెట్టుకుందాము. దీనిలో నేను ఒక 300 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకున్నాం కదా, దీనిలో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని వేడి చేద్దాం. ఇది తాలింపు దినుసుల కోసం కాదు, ముందు మెయిన్ మనం ఏంటంటే వెల్లుల్లిపాయలు లైట్గా వేయించుకుందాం, పచ్చివాసన పోయేటట్టుగా. మనం తీసుకున్న ఆవాలు ఉన్నాయి కదా, 30 గ్రామ్స్ ఆవాలు అంటే 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, పచ్చివేనండి, వేయించుకునే అవసరం లేదు. ఒక 15 గ్రామ్స్ మెంతులు అంటే 1 టేబుల్ స్పూన్స్ అండి. ఈ రెండు కలిపి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుందాము. నేను సాల్ట్ కూడా క్రిస్టల్ సాల్ట్ తీసుకొని పౌడర్ చేసుకొని, పౌడర్ చేసిన తర్వాత 150 గ్రామ్స్ ఉండేటట్టుగా కారం సాల్ట్ తీసుకున్నానండి.
ఇదిగోండి, మెత్తగా పౌడర్ చేస్తాను. ఇది ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నా, రెండు కలిపేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ కేజీ వరకు వెల్లుల్లిపాయలు వలిసినవి అనమాట. ఇది హాఫ్ కేజీ. హాఫ్ కేజీకి 200 గ్రామ్స్ కారం, పచ్చి కారం అండి. అలాగే సాల్ట్ అనమాట. మీరు సాల్ట్ అయినా తీసుకోండి, లేదంటే క్రిస్టల్ సాల్ట్ తీసుకొని, క్రిస్టల్ ఉప్పు తీసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. ఇది అయితే ఒక 150 గ్రామ్స్ సరిపోతుంది. అలాగే చింతపండు ఒక 150 గ్రామ్స్, దీనిలో ఒక 300 ml water వరకు, అంటే డబల్ వాటర్ వేసుకొని దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకొని పెట్టుకోండి. గింజలు తర్వాత ఏమీ లేకుండా చూసుకోండి. మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం కళాయి పెట్టుకున్నాం కదా, దీనిలో నుండి మనం వెల్లుల్లిపాయలు వేయించి పెట్టుకుందాము. కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఒక 5 నిమిషాలు సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మరి బ్రౌన్ కలర్ ఏం రానవసరం లేదు. చూడండి, వెల్లుల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. మనం దీన్ని తీసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఈ గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఈ వెల్లుల్లిపాయలోనే కొన్ని ఒక 200 గ్రామ్స్ వరకు మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఎందుకంటే మనకి పచ్చడిలో ఫ్లేవర్ బాగా తెలియటానికి అన్నమాట. ఈ యొక్క 300 గ్రామ్స్ ఉంటాయి. ఈలోగా మనం వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉన్నాయి కదా, ఆయిల్లోనే మిగతా ఆయిల్ మనం తీసుకున్న 300 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాం కదా, ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేయించుకోవడానికి పెట్టాను. దానిలోనే ఇప్పుడు మిగతాది ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. ఎందుకంటే ఈ తాలింపు బాగా చల్లారిపోవాలి, మనం పచ్చడి కలిపేలాగా మనకి చల్లారిపోతుంది అనమాట. ఒక గాజు గిన్నె తీసుకున్నాను నేను. దీనిలో మనం కొలత పెట్టుకున్న కారం 200 గ్రామ్స్ కారము, 150 గ్రామ్స్ సాల్ట్, అలాగే మెంతి పౌడర్, ఆవాల పౌడరు రెండు కలిపి, అలాగే చింతపండు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా దీనిలో వేసేద్దాం.
మనం ఒక 200 గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలు, వేయించిన వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం లైట్గా వేయించుకున్నాం అండి, ఎక్కువ కాదు. దీన్ని కూడా కచ్చపచ్చగా మిక్సీలో వేసి రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది తాలింపులో వేయటానికి అనమాట. ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది. ఆయిల్ కాగిపోయింది. మనం తీసుకున్న ఆయిల్ దీనిలో ఎండుమిర్చి, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూను మెంతులు, కాస్త కరివేపాకు, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఇంగువ. స్టవ్ ఆపేసుకోండి. ఇవి వేడిలో మగ్గిపోతాయి. ఇది బాగా కాగిన తర్వాత చల్లారిపోవాలి మంచిగా. ఇలాగా మనం కారం ఉప్పు అవన్నీ కలిపెట్టుకున్నాం కదా, అది చూస్తాము. చూడండి, కారము ఉప్పు చింతపండు అన్నీ వేసాము. దీనిలో అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. దీనిలోనే మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయిగా, ఇవి కూడా వేసేద్దాం. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుందాము. చూడండి, బాగా కలిసిపోయేటట్టుగా అన్నీ కలిపేసాము. వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసి కలిపేసాము. తర్వాత తాలింపు చల్లగా అవుతుంది. బాగా చల్లారినాక మిగతా అన్నీ కలుపుకుందాము. దీనిలో అన్నీ కలిపేసాము. దీనిలో ఆప్షనల్ అండి, ఇది బెల్లం పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్లు బెల్లం పౌడర్ తీసుకోండి. ఇది తాలింపులో వేసేసేయండి, ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకుంటుంది. కొంచెం ఘాటుగా ఉంటుంది కదా వెల్లుల్లి, బ్యాలెన్స్ చేసుకుంటుంది. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు బెల్లం పౌడర్ వేసుకోండి. ఈ తాలింపులో వేసుకుంటే అది దానిలో ఉన్న చెమ్మ ఏమన్నా ఉంటే తగ్గిపోతుంది. ఇది బాగా చల్లారనిచ్చి మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దీనిలో కలిపేసుకుందాము. ఈ తాలింపు చల్లారిపోయింది. ఇదంతా కలిపి మనం కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసేద్దాము.
ఈ ఆయిల్ మొత్తం పచ్చడి అంతటికి పట్టేటట్టుగా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఒక 2-3 రోజులు దీన్ని కదపకుండా ఉంచేస్తే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మనం వాడుకోవచ్చు 3 డేస్ తర్వాత. ఈజీగా చేసుకోవచ్చు అండి. మంచి హెల్దీ కూడా అనేది, టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తారు కదండి, అంత ఈజీగా వెల్లుల్లిపాయ నిలవ ఆవకాయ అనమాట. వెల్లుల్లి ఆవకాయ ఇంత బాగా చేసుకునవచ్చు. ఇది చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు మనం ఇడ్లీ దోశ వాటిలో కూడా వాడుకోవచ్చు దీన్ని. నేను బెల్లం చెప్పాను కదండి, బెల్లం పౌడరు అది ఆప్షనల్ అండి. కంప్లీట్గా వేసుకుంటే బాగుంటుంది, మనకి బ్యాలెన్స్ అవుతుంది. ఎక్కువ తక్కువ లేకుండా కారం ఉప్పు అన్నీ బ్యాలెన్స్ చేసడానికి వేస్తాము ఘాటు కాబట్టి. అల్లంకి కానీ వెల్లుల్లికి కానీ బెల్లం వేసుకుంటే బాగుంటుంది. తర్వాత చింతపండు ప్లేస్లో మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఒక 200 ml వరకు నిమ్మరసం తీసుకొని వేసుకోవచ్చు. అయితే చింతపండు రసం, చింతపండు గుజ్జు, లేకపోతే నిమ్మరసం. చింతపండు ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసం కలుపుకోవచ్చు చింతపండు ప్లేస్లో. చూసారు కదండి, ఇదంతా మూత పెట్టేసి ఒక 3 డేస్ కదపకుండా గాలి తగలకుండా ఒక చోటు పెడదాము, ఒక సైడ్ పెట్టేసుకుందాము. 3 డేస్ తర్వాత చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.
ఇవన్నీ గాలి తగలకుండా ఒక మూత పెట్టేసి ఒక పక్కన ఉంచేసేయండి.
హలో ఫ్రెండ్స్, మనం సైడ్ చేసి పెట్టుకున్నాం కదండి, 5 డేస్ అయింది. మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇలా ఉంది మన పచ్చడి. మంచి గుమగుమలాడుతూ బాగున్నది. మనం 5 డేస్ ఎలాగ అయింది కాబట్టి వెల్లుల్లిపాయ అంతా కూడా ఊరి ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంకా కొన్నాళ్ళు ఒక 15 డేస్ ఆగి తింటే కూడా ఇంకా బాగుంటుంది. మీకు ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ ఏమైనా చాలకపోతే, పులుపు కానీ చాలలేదనుకోండి, కొంచెం నిమ్మరసం పిండి కలిపేసుకోండి. ఉప్పు చాలకపోతే ఈ స్టేజ్లో కలుపుకోవచ్చు. కలుపుకొని మనం ఒక గాజు బాటిల్లో, ఎయిర్ టైట్గా గ్లాస్ బాటిల్లో వేసుకొని పెట్టుకుంటే ఇది 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, అంతే చాలా సింపుల్గా చేసి వెల్లుల్లిపాయ నిలవ ఆవకాయ అనమాట. వెల్లుల్లి ఆవకాయ అండి ఇది.